ఒక బిడ్డగా అడుగుతున్నా, నీకు ఒక చిన్న బిడ్డలాగా నేను అడుగుతున్నా, అర్థిస్తున్నా, వస్తారని నమ్ముతున్నా. కీర్తన గారు ప్లీజ్ నా కోసం. కీర్తన, ఏ గజ్జలు రా వచ్చిందా?
ప్లీజ్ నాకు కీర్తన ఏ గజ్జలు రా వచ్చిందా?
గజ్జల సౌండ్ నిజంగా వచ్చింది గైస్. ఏ కీర్తన గారు మీరేనా? ఏ పైన వస్తాను గైస్, నేను ఒంటరిగా వచ్చాను. ఏ గైస్ మ్యాటర్ ఏమంటే నా ఎదురుగా ఇంకోటి ఉందిరా, రే ఇంకోటి ఉందిరా, నా ఎదురుగా ఉందిరా, ఈడుందిరా, ఇటు పక్కన పైకి ఎగిరిందిరా. ఏ నజియారా? కాదు కాదు కాదు, ఇటు పక్క వస్తాను నజియాది. చూడు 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 చూడు
గైస్ ఆ జుట్టు చూసారా? మొత్తం జుట్టు నల్లటి జుట్టు, అక్కడక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది. నేను బాగా గమనించండి.
రేపు వెళ్ళిపోతే మాత్రం చెప్పు, లేదు దగ్గరికి వచ్చినా చెప్పు. ఏ ఏడవద్దు కీర్తన గారు, అలా చేయొద్దండి. అందరూ అడుగుతున్నారు ఎందుకు అంత త్వరగా ఇది చేసావు అని తిట్టారు కూడా. లైక్ ఏమంటే ఈ దయ్యం అని నేను ఎందుకు అంటున్నావు అది నాకు నేనున్న ఆ భయంలో అండ్ నేను ఎక్కువ భయపడుతున్నాను, అది నేను ఎక్కువ భయపడ్డాను అనేసి అందుకు తిట్టారు. ఇంకొకటి ఏమంటే తిట్టడం మాత్రం కన్ఫాము, కామెంట్లు మాత్రం నన్ను బాగా వేసుకున్నారు కిషోర్ భయపడలేదు అని. కిషోర్ గురించి నాకు చెప్ నేను ఒకటి చెప్తాను. చిన్నప్పటి నుంచి వాడిని చూస్తున్నాం కదా, వాడు ఎట్లా అంటే ఏ భయమైనా సరే లోపల పెట్టుకుంటాడు, బయటికి ఎక్కువగా చూపించడు. అర్థమైనా? ఇటు ఇట్లా అదురుతాడు. ఏం కిషోరా నిజమే కదా? బయటికి ఎమోషన్ ఎమోషన్ చూపించడు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, ఎమోషన్ అయితే చూపించడు. నేను ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ అయినా ఫస్ట్ నేను ఎంత భయంకరమైన నేను అది చూసిన తర్వాత ఎంత ఫియర్ అయ్యా పొందానో కిషోర్ కూడా చూశాడు ఈ వీడియో రిలీజ్ అయినాక. యాక్చువల్లీ నేను పోయేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు చూపించాను, భయ భయపడినాడు. సో నిజంగానే ఉందిరే అని చా డేంజరస్ అనేసి ఆ లొకేషన్కి వెళ్దాము అని మళ్ళీ ఇంకొకసారి వెళ్దామని కిషోరే అన్నాడు, అందుకనే వచ్చాను. ఇంకొకటి ఏమంటే నజియా ఏంద్రా ఏదో సౌండ్ వచ్చింది.
సో ఏదో
ఓకే లోపలికి వెళ్దామా? ఎక్కువ ల్యాక్ చేయకూడదు. వస్తున్నట్టే ఉంది కదా. అరే ఏందా సౌండ్? ఏదో సౌండ్ వచ్చిందా?
మొన్న కూడా ఇక్కడే కదా చేసింది.
ఏ ఏడుపు ఏడుపు చెట్టేనా అది?
నీడ, చెట్టు నీడలాగా ఉంది అంతే.
ఏ నాకేదో కనిపిస్తుంది కిషోర్.
అర్థం కాలే, చెట్టు నీడ ఉంటుంది అంతే.
నీడేనా అది?
అర్థం కాలే.
కీర్తన గారు, నదియా, ఏడుపురా చెప్పలా నేను.
వస్తుంది కదా.
భయంకరమైన లొకేషన్ గాయస్ ఇదే. నేను ఎందుకు పదే పదే ఇక్కడికే వస్తున్నానంటే అర్థం చేసుకోండి, దెయ్యం ఉన్న చోటే నేను చేయాలని కంకణం కట్టుకున్నాను. నేను ఇంతకు ముందులాగా నేను భయపడాలని అనుకోవట్లేదు. ఒక పని చేస్తా కిషోర్, నువ్వు ఒకడు బయటికి వెళ్ళిపో, నేను ఒకనే చేస్తా.
ఇప్పుడా?
ఓకేనా?
ఓకే,
బయట ఉండు, నేను పిలిచినప్పుడు వచ్చి సరేనా? నాకు ఏమైనా అది తీసుకొని వెళ్ళిపో, నువ్వు కావాలంటే ఆఫ్ చేసుకో, నేను దీంతో చూసుకుంటాను.
ఓకేనా? ఓకే.
లేదంటే ఈ టార్చ్ ఎత్తుకోబో, ఆ లైట్ నేను యూజ్ చేసుకుంటా. ఓకే అదే ఎత్తుకోబో. ఓకే గైస్, నేను నేను ఒక్కనే చూసుకుంటా. ఓకే కిషోర్, నేను పిలిచినప్పుడు మాత్రం రాలే, స్పీడ్గా రా. కీర్తన గారు, ఇప్పుడు నేను ఒక్కనే అయ్యాను. ఒక్క నిమిషం గైస్, కట్ లేకుండా ఉంటుంది, మర్చిపోవద్దండి. ఇంకొకటి మ్యాటర్ ఏమంటే, నన్ను తిట్టుకున్నారు కదా, బాగా తిట్టుకున్నారు కదా నన్ను, నేను భయపడుతున్నాను. ఈసారి నేను భయపడను, భయపడకుండా చేస్తా, ట్రస్ట్ మీ. నేను ఇక్కడుండి నా ఆత్మ కీర్తన గారా కాదా అని నేను అనుకుంటున్నా.
కీర్తన గారు, ఇంతకుముందు నాకు ఇక్కడ కనిపించింది కీర్తన గారా కాదా అనేది డౌట్ ఉంది నాకు. అక్కడ కూర్చునేది కూడా నాకు డౌట్, కీర్తన గారా కాదా అని. గైస్, మనం అనుకుంటాం దయ్యం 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 దయ్యం, మనం అనుకున్న దయ్యమే కనిపిస్తుంది అది ఇది అని. కానీ నిజం చెప్తున్నా, మనం అనుకున్న ఏది జరగదు గైస్. మనం అక్కడ ఏది అనుకుంటామో అదే జరగకపోవచ్చు. ఎవరో నడుస్తున్నారు. గజ్జలు గజ్జలు గజ్జల సౌండ్ వచ్చింది గైస్. గజ్జల సౌండ్ నిజంగా వచ్చింది గైస్. ఏ కీర్తన గారు మీరేనా? ఏ పైన వస్తాను గైస్. నేను ఒంటరిగా వచ్చాను. ఏ గైస్, మ్యాటర్ ఏమంటే గజ్జలు కనిపి వినిపించినప్పుడు లేదంటే ఈ ఏడుపు వినిపించినప్పుడు ఆ కణం కనిపించి తీరుతుంది. ఫుల్లుట. ఏ ఏ ఏ ఏ గైస్ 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 కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఒక్క నిమిషం ఉండండి. కనిపిస్తుందా? అమ్మో, ఎడా ఎక్కడ నా కంటికి కనిపిస్తుంది. కిషోరు కిషోరు రారా, టార్చ్ ఎదిరా? రే టార్చ్ ఏది? పట్టుకో, ఇది లైట్ పట్టుకో, లైట్ పట్టుకో, లైట్ పట్టుకో, లైట్ పట్టుకో. నీకు ఒకటి చూపిస్తా. ఇక్కడ ఇక్కడ ఏమైందిరా?
మేడం
అటు చూడు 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 అడు రే ఏడ్రా కీర్తన? అదే కదా, యాడు లేదురా కీర్తన గారు.
గైస్ ఆ జుట్టు చూసారా? మొత్తం జుట్టు నల్లటి జుట్టు, అక్కడక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది. నేను బాగా గమనించండి.
అది మీరు చాలాసేపు కూర్చునింది రా, కెమెరాలో కనిపించిందా లేదు కానీ గైస్. ఏ ఏడపోయిందిరా, బ్లర్ అవుతుంది గైస్. మీరు చూసారా? కీర్తన గారు ప్లీజ్. అది నువ్వు వచ్చినందుకు వెళ్ళిందా ఏంటి నాకు డౌట్గా ఉందిరా. నేనున్నప్పుడు అంచేపులు ఉండిందిరా, అంతసేపు ఉండింది. రే ఆ లైట్ ఎత్తుకెళ్ళిపోయి నాకు టార్చ్ ఇచ్చేసి నువ్వు బయలుదేరు. కీర్తన గారు ఒక్కసారి రండి ప్లీజ్. రే పిలిస్తే మాత్రం వచ్చే రే, ఫాస్ట్గా రారే, నా షివరింగ్ వస్తుందిరా. కీర్తన గారు, కీర్తన గారు, ఎవరది? ఎవరు ఏడు లోపలికి సరే ఏదో పోయినట్టు అనిపించా. ఏ ఎవరు? వాడు చూసారా? కిటికీ ఏంటది? కిటికీ సౌండ్ వస్తుంది. ఎవరాడా? నజియా, నజియా సౌండ్, పక్కా నజియా సౌండ్. షట్, ఏ పక్కా నజియా సౌండ్ గైస్, నేను చెప్పగలను. నేను ఒంటరిగా చేయడానికి కారణం ఏం తెలుసా? ఇదే గైస్. ఏమైతుంది, జూమ్ ఇన్ అవ్వట్లే. ఎవరు అక్కడ? అన్నీ ఒకటే హ్యాండిల్ చేయాలంటే ఇలా ఉంటుంది గైస్. ఎవరు అక్కడ ఏడుస్తుంది? ఏ ఎవరు? పైన పైన ఎవరు? జూమ్ చేస్తుంది, బ్లర్ అయిపోతుంది గైస్. అదే ప్రాబ్లం ఈడ. ఏ ఏ ఆడ ఆడ అదిగో అదిగో గైస్.
గైస్ నాకు అదైతే అర్థం కావట్లే, మొత్తం హెయిర్ లాగా ఉంది కానీ ఆ ఆకారం విజువల్ అంటే నాకు నల్లటిగానే కనిపిస్తుంది. మీరు ఎలా మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకు మాత్రం కళ్ళతో చూస్తున్నా, కళ్ళకి కెమెరాకి చాలా తేడా ఉంది. తన నల్ల నల్లటి కురులు, అక్కడక్కడ తెల్ల చారలు నా కంటికి కనిపిస్తున్నాయి. కెమెరాలో చూస్తే మొత్తం వైట్ షేడ్ అయిపోయింది చూసారా.
కీర్తన గారు అది మీరే కదా? కీర్తన గారు మీరే కదా? ఆకారం చూసారు గైస్. కీర్తన గారు, కీర్తన గారు, కీర్తన గారు ఏదైనా మాట్లాడండి. నేను భయపడట్లేదు గైస్. ఏయ్ ఎక్కడ పోయి? దేవుడా. కీర్తన గారు గైస్ నైట్ విజన్ స్టార్ట్ చేయాలి గైస్. పైకి ఎక్ పైకి ఎక్కే ఆప్షన్ ఉండి నింటేనా, వెళ్ళే ఆప్షన్ మెట్టుకులు ఉండి నింటేనా హండ్రెడ్ పర్సెంట్ పైకి వెళ్ళిండు. చచ్చినా భయపడకూడదు. ఏ ఎవరు పక్కన పక్కనే ఉన్నట్టు అనిపించింది. నేను భయపడితే ఎక్కువ అరుస్తాను గైస్. నా భయం నోటి ద్వారానే ఎక్కువ ఇది చేస్తాను. ఎందుకంటే ఎవరు కిషోర్ రమ్మనేస్తాను గైస్. నేను ఎక్కువసేపు ఉండలేను ఇట్లా ఒంటరిగా. తను మా అదే పనిగా కనిపిస్తుంది. అక్కడికి పైకి ఎక్కడానికి అవసరం అవకాశం ఉందని చూస్తాను. ఇక్కడికి ఎక్కగలిగినాను గైస్. ఇంతకుముందు నాకు గీసకపోయినాయి, చాలా కష్టమే ఎక్కడం. ఈ అంత గాజుపులు, ఈడంతా గాజుపులు ఉన్నట్టున్నాయి చూడు, ఈ గాజుపులు ఉన్నాయి. అదే నా బాధ. కే కిషోరు వచ్చేసారా? గైస్ నైట్ విజన్కి వస్తాను, ఓకేనా? సో నైట్ విజన్ సెట్ చేసుకొని మీ దగ్గరికి వస్తాను, ఓకేనా? నైట్ విజన్ స్టార్ట్ చేయాలి, ఓపెన్ చేయాలి మొత్తం.
ఓకేనా? గైస్, ఈసారి మేము స్ట్రైట్గా పెట్టాం. ఏమంటే తన దగ్గరికి వెళ్ళబోతున్నాను నేను. వెళ్ళాలి, ఎంత డేర్ అయినా చేస్తాను, తన దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఏం చేస్తుందో తెలీదు, నా గుండెలు కొట్టేసుకుంటాను. ఒంటరిగానే వెళ్తున్నా, పైగా కిషోర్ ఇక్కడ ఉంటాను నైట్ నైట్ విజన్ దగ్గర. ఓకేనా?
ఓకే.
సో నేను ఒక్కనే వెళ్తున్నాను. నాకు వస్తుందో రాదో తెలీదు. నేను ఒక పదం అయితే వాడతాను, ఇంతకుముందు ఏం వాడానో ఆ పదమే వాడతాను. ఎమోషనల్గా నేను కనెక్ట్ అయ్యాను కాబట్టి తను కనెక్ట్ అయిందని నేను అనుకుంటున్నా, వస్తుందని నమ్ముతున్నా. ఓకేనా? రెడీనా?
ఓకే.
టార్చ్ లైట్ లేదురా, ఆడున్నా. ఏ ఏం కనిపించట్లేదురా. కీర్తన గారు ఓకేనా? కిషోర్
ఓకే.
రే ఏమైనా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లైట్ వేసుకొని వచ్చేసి.
సరే.
నేను మీకోసం ఎన్నిసార్లు వస్తున్నానంటే చాలామంది నాకు సపోర్ట్ చేయడం కూడా కారణం మీరే. నేను ఈ స్టేజ్కి ఎదగడానికి కారణం మీరే. నేను మీ దగ్గరికి ఫస్ట్ టైం రాబోతున్నా, దగ్గరికి రావాలనుకుంటున్నా. దగ్గరికి మీరు ఇంతకుముందులాగా నాకు ఎదురుగా వచ్చి కూర్చుంటారని నమ్ముతున్నా. ప్లీజ్ కీర్తన గారు, మీరు వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక బిడ్డగా అడుగుతున్నా, నీకు ఒక చిన్న బిడ్డలాగా నేను అడుగుతున్నా, అర్థిస్తున్నా, వస్తారని నమ్ముతున్నా. కీర్తన గారు ప్లీజ్ నా కోసం. కీర్తన, ఏ గజ్జలు రా, వచ్చిందా?
వచ్చిందా? వచ్చిందా?
ప్లీజ్ నాకు కీర్తన ఏ గజ్జలు వచ్చిందా?
ఏ యాడుందిరా?
వచ్చిందా? అదే ఆ లాస్ట్లో ఉందా?
ఏ లాస్ట్ రా?
లాస్ట్ నువ్వు ఉండేది స్ట్రైట్ ఆ మూలలో ఉంది.
బాత్రూమ్ సైడ్ ఆడే ఉందా?
అవును అవును.
రే నీకు చెప్పురా, రేపు వెళ్తున్నా. రే
ఎందుకు?
రే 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 డేట్ చేస్తున్నా. రే రే నాకేమైనా జరిగితే మాత్రం వచ్చేది చెప్తున్నా ముందుగా. రే ఫైవ్ మినిట్స్ చూసుకో, టైమింగ్
ఓకే ఓకే.
కట్ అయిపోతుంది లేకపోతే అది.
సరే.
కీర్తన గారు అరే నిజంగా రే రే ఏదో కదులుతున్నట్టు అనిపిస్తుందిరా. అదేనా?
అవును.
నిలబడుకుందా?
కింద ఉందా? కింద.
కూర్చొని ఉందా?
ఈ సైడ్ కదా.
కనిపిస్తుందా?
నీ దగ్గరికి పోతా,
ఎంత దగ్గరలో ఉంది?
చాలా దగ్గరలో ఉందా?
రే నాకు చెప్పు, ఎంత దగ్గరలో ఉంది?
పోతుంది.
నాకు కొంచెం కనిపిస్తుంది కానీ అందుకే. ఈడ ఓకేనా?
ఇక్కడ.
వద్దా? ఓకేనారా? కీర్తన గారు మీరేనా ఇక్కడ ఉన్నది?
ఏందిరా గాలి?
ఏందా?
ఏడు తనేరా. కీర్తన్ గారు, నేను మీతో చాలా దగ్గరగా రావాలనుకుంటున్నా. మీరు హ్యాపీ ఫీల్ అవుతారనుకున్నా అనుకుంటున్నా నేను ఇక్కడ ఉండడానికి. రే ఉందారా?
అక్కడే ఉంది కరెంటు.
అక్కడే ఉందా? రేపు వెళ్ళిపోతే మాత్రం చెప్పు, లేదు దగ్గరికి వచ్చినా చెప్పు.
అవును.
ఏ ఏడవద్దు కీర్తన్ గారు, అలా చేయొద్దండి. నేను కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతాను, ఏం అడగాలో అర్థం కావట్లేదు. దగ్గర వద్దు గైస్. రే గైస్, నేను ఏమనుకోనంటే ఇంకొంచెం దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా. కీర్తన గారు, మీరు నజియాని చూసారా? నజియాతో మాట్లాడుతున్నారా? తనంత కంఫర్ట్గా. ఏందిరా సౌండ్ అక్కడ? అటుపక్క వస్తుందిరా నజియాదిరా.
ఏ సైడ్ వస్తుంది?
కీర్తన గారు, గైస్ తనని ఏం అడగాలో నాకేం అర్థం కాలేదు, మైండ్లో ఎగిరిపోయింది. తను వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే ఉందా?
అక్కడే ఉంది
అక్కడే ఉందా? అది అది నిజంగా ఆకారమేనా?
అవునా? ఊరికాలంటే ఉంది.
కిషోరు,
దగ్గరికి వస్తుందా?
నా ఎదురుగా ఇంకోటి ఉందిరా. రే ఇంకోటి ఉందిరా,
అది కదా.
నా ఎదురుగా ఉందిరా, ఈడుందిరా, ఇటు పక్కన నిలవ. ఈ దగ్గరకు వస్తాను. కీర్తన గారు ఎవరు అక్కడ? కీర్తన గారా? తన ఎవరు తను? పైకి ఎగిరిందిరా. ఏ నజియారా? కాదు కాదు కాదు, ఇటుపక్క వస్తాను నజియాది. పైకి వెళ్ళింది ఎవరు? అరే వెన్నెల్లో నీటు కనిపిస్తాను కిషోరు.
అవునా?
వెళ్ళిపోయిందిరా. ఇక్కడ ఉందా?
ఎదురుగా ఉంది.
ఏమిరా?
ఎదురుగా ఉంది.
లేదా కీర్తన గారు పక్కన?
లేదు.
కీర్తన గారు ఇటు మీద ఏమో సామైందిరా. ఏ నా ఫ్రంట్ నుంచి గాలి ఇట్లా పోయిందిరా.
ఇట్లే వెళ్ళిందిరా. రే ఒకేసారి రెండు ఆత్మలు చూసాను రా. అమ్మో అది కాదు సార్ మ్యాటర్. లైట్ అయ్యా ఏమైంది?
అది కనబడలేదు కదా, ఒకటే కదా కనబడింది అది.
ఏది కనపడలా? నా నా ఇటు పక్క ఉందిరా పై, ఎట్లా కనిపిస్తుంది? ఈ ముందర ఉండింది ఫ్రంట్కి. ఓకే ఇది సెట్ చేసుకుందాం గైస్, ముందు లైట్ ఆఫ్ చేస్తా.
ఇప్పుడు కట్ చేసేదా?
ఓకేనా? వీడియో ఎంతలో ఉంది? టెన్ మినిట్స్ వచ్చిందా? One minute.
Again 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 మళ్ళీ
Okay కీర్తన కిందకు గైస్.
వెనక్కి రా. వెనకాల
రే తొరా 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 బ్లాక్ రా, ఇక్కడ రా రా ఇక్కడ రా రా. ఇంతకన్నా డేర్ నేను ఇంకేం చేయాలి చెప్పండి? నా వల్ల కాదు. ఈ ఇంత నా హెడేక్ వచ్చేసింది తెలుసా ఈ స్ట్రెస్కి. ఎంత స్ట్రెస్ తెలుసా అది, మీకేం మీకు తెలీదు. మీరు చెప్తారంతే, ఎందుకు భయపడుతున్నారు భయపడుతున్నారు అని మీరు చెప్తారంతే, కానీ భయం అంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు.
గట్టిగా మాట్లాడు.
ఓకేనా? సరే కట్ చేసారా, వెళ్తున్నాం గైస్, బాయ్. వీడియోలోకి వచ్చేసారా? వీడియోలోకి వస్తున్నాము ఉండండి గైస్. అది మ్యాటరు. నేను చూసింది కీర్తన
ఏ సైడ్ చూసి ఇక్కడనే
ఎలా కూర్చొని పూర్తిగా
ఫుల్గా కూర్చొని
ఇక్కడ కీర్తన చూసాను.
it's like moment స్లోగా
నేను అక్కడ చూసింది ఇంతకుముందు ఈ సైడ్కి వచ్చి నైట్ విజన్లో ఉండింది కదా, సేమ్ అక్కడ సడన్ వెళ్ళిపోయింది. ఇది ఒక హెయిర్ ఉంది కదా, మొత్తం హెయిర్ హెయిర్ లాగే ఉంది, మొత్తం హెయిరే. అంటే లైక్ అలా అనిపిస్తుంది అంతే, ఆ చీకట్లో ఒక రకమైన ఆకారంలాగా వెళ్ళిపోయింది. కెమెరా ఏంది అది?
ఇక్కడ ఫుల్ గాలి వస్తుంది మళ్ళీ.
సరే గైస్ ఓకే కట్ చే అదిగో అదిగో ఏడుపు ఏడుపు. ఓకే కీర్తన్ గారు వెళ్ళొస్తాను నేను, కట్ చేయను.